గడిచిన రెండేళ్లతో పోల్చుకుంటే ఈ ఏడాది రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గిందని ఏపీ DGP రాజేంద్రనాథ్ రెడ్డి ప్రకటించారు. మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో వార్షిక నేర నియంత్రణపై గురువారం DGP మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా పోలీస్ బాస్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీల నుండి కానిస్టేబుల్, హోంగార్డు వరకు తమ కర్తవ్యాన్ని సమర్థవంతంగా నిర్వర్తించామని కొనియాడారు. లోక్ అదాలత్ ద్వారా 4,17,148 కేసులు పరిష్కారం చేశామని చెప్పారు. 25% సైబర్ నేరాలు గణనీయంగా తగ్గాయని, 10,000 ఎకరాల్లో గంజాయి పంటని ధ్వంసం చేశామని వివరించారు.
సో ఈ సంవత్సరం మనం ప్రెస్ మీట్లో స్టేట్ వైడ్ క్రైమ్ రివ్యూ ఫలితాలు మీకు చెప్దామనేసి అంతా మనం కలవడం జరుగుతుంది. ఈ పోలీస్ శాఖలో ఈ సంవత్సరంలో సమర్థవంతంగా పనిచేసి ఆల్ జిల్లాల ఎస్పీలు, వారి కింద ఉన్నటువంటి సిబ్బంది, డిఎస్పీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, తర్వాత కానిస్టేబుల్స్ వరకు చాలా చక్కగా పనిచేయడం వల్ల ఈ సంవత్సరం గత 3 సంవత్సరాలతో పోలిస్తే చాలా చక్కని రిజల్ట్ మనకు వచ్చింది. అంటే ఓవరాల్గా క్రైమ్ లాస్ట్ 2022లో 1,75,812 కేసెస్ నమోదైతే ఈ సంవత్సరాల కాలంలో 1,61,000. మీకు ఇన్ని ఇస్తాను నేను, ఇది వినండి, I'm just giving you all this sheets అన్ని ఇస్తాను. సో 2023లో మనకు 1,61,334 కేసెస్ నమోదైనాయి. అంటే 8.13% క్రైమ్ ఓవరాల్గా స్టేట్లో తగ్గింది గత సంవత్సరంతో పోలిస్తే. అంతకుముందు సంవత్సరంలో అంటే 2021లో 2,71,000 కేసెస్ రిపోర్ట్ అయినాయి. అక్కడి నుంచి గణనీయంగా ఈ శాతాన్ని 1,61,000కు తీసుకురావడం జరిగింది. దీనికి ఇప్పుడు చూస్తే ఇప్పుడు మర్డర్స్, అటెంప్ట్ మర్డర్స్ అంటే బాడీలీ అఫెన్సెస్లో మనం చూస్తే దీంట్లో కూడా మర్డర్స్ 2022లో 895 మర్డర్స్ అయితే ఇప్పుడు 2023లో 802 మర్డర్స్ రిపోర్ట్ అయినాయి. అట్లే హత్యా యత్నం కేసులు చూస్తే 2022లో 1596 ఉంటే 23లో 1294 ఉండి -10% దీంట్లో కూడా మనకు తగ్గుదల కనిపించింది. అట్లే ఇప్పుడు ఆస్తికి సంబంధించిన నేరాల్లో కూడా గణనీయమైన మార్పు పోలీస్ శాఖ తీసుకురాగలిగింది. దీనికి ఇప్పుడు రాబరీస్, డెకాయిటీల్లో 28% తగ్గుదల కనిపించింది. అట్లే దొంగతనాలు కూడా అంటే సింపుల్ థెఫ్ట్స్ లాస్ట్ ఇయర్ అంతకుముందు సంవత్సరంలో విపరీతంగా జరిగాయి. సో దాన్ని కొంత అనలైజ్ చేసి ఎందువల్ల ఇవి జరుగుతున్నాయని చూస్తే ఎక్కువగా కూడా ఈ పెరుగుదలకు కారణం ఏంటంటే టూ వీలర్స్ యొక్క అఫెండర్స్ విపరీతంగా ఆ సంవత్సరాల్లో చేయడం వల్ల ఈ సింపుల్ థెఫ్ట్స్లో విపరీతమైన ఇది కనపడింది అప్పట్లో. సో దానిపైన దృష్టి పెట్టి వీళ్ళందరినీ కూడా గ్యాంగ్స్ని అరెస్ట్ చేయడం ద్వారా వాటిపైన గట్టి గ్రిప్ తీసుకురావడం వల్ల నియర్లీ 37% మనకు ఈ సింపుల్ థెఫ్ట్స్లో ఈ ఎంత కూడా తగ్గించగలిగాం. సిమిలర్లీ డే బ్రేక్స్ ఒక 13.4%, నైట్ బ్రేక్స్ అవి కూడా ఒక 13%, 13.5% వరకు వాటిలో కూడా తగ్గాయి. అంటే 2021లో 797 కేసులు డే బ్రేక్స్ జరిగితే 2022లో మనకు 753 రిపోర్ట్ అయినాయి. అట్లే 2023లో అవి 653కే తగ్గాయి. అంటే గత 2 సంవత్సరాల నుంచి విపరీతమైన కృషి దీంట్లో జరుగుతుంది. అట్లే నైట్ బ్రేక్స్లో కూడా 2021లో 2914 కేసులు, 2022లో 3270 కేసులు రిపోర్ట్ అయితే ఈ సంవత్సరంలో మళ్ళీ దాన్ని తగ్గించి 2827 కేసులకు నమోదు జరిగింది. అంటే గత 2 సంవత్సరాలతో పోలిస్తే ఆల్మోస్ట్ 13.5% నైట్ బ్రేక్స్ కూడా తగ్గడం జరిగింది. అట్లే రోడ్డు ప్రమాదాల పైన ఒక మంచి ఎక్సైజ్ స్టేట్ వైడ్ అన్ని జిల్లాల్లో చేయించాం. ఎక్కడ మనకు బ్లాక్ స్పాట్స్ అంటే ఎక్కువ ఎక్కడ మనకు ఈ యాక్సిడెంట్ రిపోర్ట్ అవుతున్నాయి, నేషనల్ హైవే పైన ఎక్కడ రిపోర్ట్ అవుతున్నాయి, స్టేట్ హైవేస్ పైన ఎక్కడ రిపోర్ట్ అవుతున్నాయి, ఇవి కాక ఇతర రోడ్స్ కూడా ఉంటాయి, అంటే విలేజెస్కి పోయే రోడ్స్ ఉంటాయి, వాటిలో ఎక్కడ అవుతున్నాయి, అంటే ఎటువంటి కేటగిరీ ఆఫ్ అఫెన్సెస్లో ఇవి ఎక్కువ జరుగుతున్నాయి అనేది. తర్వాత టైమింగ్స్ కూడా తీసుకున్నాం. టైమింగ్ తీసుకుంటే ఎక్కువ శాతం వచ్చేసి మనకు two wheeler offences, two wheeler యొక్క దీనివల్ల ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ జరగడం జరుగుతూ వచ్చింది. అట్లే దాని తర్వాత శాతం కొంత ఫోర్ వీలర్స్ వాటిపైన ఎక్కువ కనపడింది మనకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం డ్రగ్ ఇది గాంజాయి లేకుండా దాదాపు 9,000 ఎకరాల్లో గాంజాయి పంటనంతా డెస్ట్రాయ్ చేసాం. ఈ సంవత్సరం కూడా మన శాటిలైట్ ఇమేజెస్ తీస్తే వెరీ ఫ్యూ ట్రాక్స్లో ఉంది, అది కూడా తొందరలోనే అది కూడా డెస్ట్రాయ్ అయిపోతుంది. ఈ సంవత్సరం కొంత డెస్ట్రాయ్ చేసాం. డెస్ట్రాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా మిగిలి ఉందా అనేసి శాటిలైట్ ఇమేజ్ కూడా తీసుకుంటున్నాం. అంత ఫోకస్డ్గా చేస్తున్నాం ఈ యాక్టివిటీ. సో మొత్తం అదంతా కూడా డెమాలిష్ అయిపోయింది. సో పంట యొక్క సోర్స్ పడిపోయింది. అయితే అయిన తర్వాత 10,000 ఎకరాల్లో దరిదాపు మనం ఆల్టర్నేటివ్ సీడ్స్, క్రాప్స్ గవర్నమెంట్ సంప్రదిస్తే గవర్నమెంట్ భారీ ఎత్తున ఈ ఫార్మర్స్కి అంతా కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ప్రయారిటీ కేసెస్.
మన దగ్గర సో మెనీ కేసెస్ ఉండొచ్చు, కానీ వీటిపైన మనం కాన్సన్ట్రేట్ చేసి వీటిని అదుపులో పెట్టి తొందరగా అయినా కన్విక్ట్ చేయగలిగితే it will send a message. Already ఇప్పుడు దీంట్లో ఇచ్చిన 14,000 15,000 కేసుల్లో దరిదాపు 1,600 కేసులు కన్విక్ట్ అయిపోయి, 1,600 కేసులు డిస్పోజల్ అయితే 62 66% కన్విక్షన్ అయింది. అంటే మన ఎస్ఐస్ అండ్ సిఐస్ చేస్తున్నటువంటి చర్యల వల్ల 66% కన్విక్షన్ వచ్చింది ఆ డిస్పోజల్స్లో. So it's going to improve. అవే కాకుండా స్పెషల్లీ గ్రేవ్ కేసెస్ పైన కూడా we are concentrating. Specially grave and trials జరుగుతాయి. ఇవి కాకుండా ఇవన్నీ ప్రయారిటైజ్డ్ ట్రయల్స్, మేము ప్రయారిటీకి పెట్టుకొని ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం చేసుకున్న కేసులే కాకుండా స్పెషల్లీ గ్రేవ్ కేసెస్ కోర్ట్స్లో రెగ్యులర్ ట్రయల్లో ఉంటాయి. వాటిని కూడా పీపీలు, ఇన్స్పెక్టర్లకు మానిటర్ చేయమని ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో I mean AndhraPradesh లో ఇది ఒక నూతన ఒరవడిగా ఉంటుంది. ఇది ఇదే విధంగా అయినా కంటిన్యూ అయిపోతే ఇక్కడ క్రైమ్ పైన గట్టి కంట్రోల్ వస్తుంది.